Welcome to my YouTube channel. A P ఉద్యోగుల బదిలీలకు ఇక నుంచి కొత్త చట్టం. ఎవరు కంపల్సరీ ట్రాన్స్ఫర్, బదిలీలకు సంబంధించిన విధి విధానాలు ఇవే. ఆ వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. బదిలీలకు కొత్త చట్టం, అందులోని ముఖ్యాంశాలు. అయితే ఉద్యోగులు తీసుకునేటువంటి హెచ్ఆర్ఏ శాతం ఆధారంగా తీసుకొని పాఠశాలను category one, two, three, four అనే నాలుగు కేటగిరీలుగా అయితే విభజిస్తారు. అయితే దానికి సంబంధించినటువంటి బదిలీలకు సంబంధించినటువంటి షెడ్యూల్ని చూసినట్లయితే పాఠశాలకు రేషనలైజేషన్ ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిదికు, ఖాళీల వేకెన్సీస్ డిస్ప్లేస్ ఏప్రిల్ ఇరవై తొమ్మిది, ఆన్లైన్ దరఖాస్తులు ఏప్రిల్ ముప్పై నుంచి మే మూడు వరకు స్వీకరిస్తారు. ఇక ప్రమోషన్స్ హెచ్ఎంస్కు ఏప్రిల్ పదహారు నుంచి ఏప్రిల్ ఇరవై వరకు, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్స్కు ప్రమోషన్స్ మే ఇరవై ఆరు నుంచి ముప్పై వరకు ఉంటాయి. అయితే బదిలీలకు సంబంధించినటువంటి కొత్త చట్టము రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి బుల్లెట్ పాయింట్స్ మనం చూసినట్లయితే ఈ చట్టము గవర్నమెంటు, మున్సిపాలిటీ, జెడ్పీ మరియు మున్సిపల్ మేనేజ్మెంట్కు సంబంధించినటువంటి స్కూల్స్కు వర్తిస్తుంది. గవర్నమెంట్, పంచాయతీరాజ్ అండ్ మున్సిపాలిటీస్లో వారికి వారే వారి మేనేజ్మెంట్లలోనే పాత జిల్లాల పరిధిలో జరుగుతుంది. అలాగే మున్సిపల్ కార్పొరేషను ఇక గ్రేటర్ విజయవాడ, గ్రేటర్ విశాఖ పరిధిలో జరుగుతాయి. అకాడమిక్ ఇయర్స్ అంటే జూన్ ఫస్ట్ నుంచి మే థర్టీ ఫస్ట్ వరకు ఉంటాయి. అంటే ఒక విద్యా సంవత్సరంలో ఒక స్కూల్లో తొమ్మిది నెలలు పూర్తయితేనే అకాడమిక్ ఇయర్ సర్వీస్ పూర్తయినట్లు లెక్క. డ్రాయింగ్, క్రాఫ్ట్, వొకేషనల్ వారికి తప్ప మిగిలిన హెచ్ఎంస్, టీచర్స్కు ఆన్లైన్ కౌన్సిలింగ్ ఉంటుంది. వేకెన్సీస్ని బట్టి ఆ పోస్టులు బ్లాకింగ్ జరుగుతాయి. ప్రమోషన్స్ మరియు అపాయింట్మెంట్ సమయంలో category four, three, two, one ప్రయారిటీలో number of promotions, number of అపాయింట్మెంట్స్కు సమానంగా వేకెన్సీస్ని అయితే డిస్ప్లే చేస్తారు. అయితే వీటికి minimum two academic years, academic ఇయర్స్ని base చేసుకుంటూ ఉంటారు. మ్యాక్సిమం వచ్చేసి five academic years for H Ms and eight academic years for other teachers ఉంటాయి. అయితే దీనికి సంబంధించి గవర్నమెంట్ ట్రా గవర్నమెంట్ ట్రాన్స్ఫర్పై వచ్చినటువంటి వారికి, ఎవరైతే గవర్నమెంట్ ట్రాన్స్ఫర్ వస్తారో ఆ టీచర్లకి పాత స్కూలు, కొత్త స్కూలు రెండిట్లో కలిపి మ్యాక్సిమం సర్వీస్గా నిర్ణయిస్తారు. Widow, divorced women, ex service men, military వారి స్పౌజ్ సెవెంటీ పర్సెంట్ లోపు పిహెచ్ వారికి పర్సంటేజ్ల ప్రకారం ట్రాన్స్ఫర్స్లో పాయింట్స్ మాత్రమే ఉంటాయి, ప్రిఫరెన్స్ లేదు. కేవలం వ్యాధులు ఉన్న వారికి మోర్ దాన్ సెవెంటీ పర్సెంట్ వారికి, సెల్ఫ్ వ్యాధిగ్రస్తులు ఉన్న పిల్లలు ఉన్న వారికి మాత్రమే ఈ ప్రిఫరెన్షియల్ కేటగిరీ పాయింట్లు వర్తిస్తాయి. ఇక spouse, N C C, scouts, union office, అదేవిధంగా ఓల్డ్ డిస్టిక్ బ్యారర్స్కు స్పెషల్ పాయింట్స్ ఉంటాయి. ఇక కోర్టుకు పోవటానికి వీలు లేదు. ప్రిఫరెన్షియల్ కేటగిరీలో ఉన్న ఎస్జిటిస్ ఒక స్కూల్లో ఫార్టీ పర్సెంట్, ఎస్ఏల్లో అయితే సబ్జెక్టు ఫిఫ్టీ పర్సెంట్ పోస్టులు మాత్రమే ఈ ప్రిఫరెన్షియల్ వారికి అవకాశం ఇవ్వరు.
ఈ సింగిల్ సబ్జెక్టు టీచర్స్ ఉన్నటువంటి మాత హై స్కూల్స్లో ఖాళీలను ఈ ప్రొఫెషనల్ కేటగిరీ వారిని కోరుకునేవారు. మిగిలిన నిబంధనలన్నీ కూడా పూర్వపు నిబంధనల వల్లే ఉంటాయి. అయితే ఇక రెండు వేల పదిహేడు ఆగస్టు నుంచి రెండు వేల పద్దెనిమిది మే వరకు వన్ ఇయర్గా తీసుకుంటారు, అంటే టెన్ మంత్స్ అవుతుంది. టెన్ మంత్స్ అనేది more than nine nine months కాబట్టి వాళ్ళకు ఒక అకాడమిక్ ఇయర్గా తీసుకుంటారు. వాళ్ళకి సంబంధించి ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్నటువంటి ఈ యొక్క ఇయర్స్ ప్రకారం వాటికి ఎయిట్ అకాడమిక్ ఇయర్స్ పూర్తవుతాయి కాబట్టి వాళ్ళు కంపల్సరీగా ట్రాన్స్ఫర్లు లేవాల్సి ఉంటుంది. Okay friends, thank you.